నమస్తే, నేను మీ సతీష్. పులివెందుల పులి కాదు, పిరికి సన్నాసివి అంటూ జగన్మోహన్ రెడ్డి పైన Bhumana Karunakar Reddy ఫైర్ అయ్యారు అనే ఒక చర్చ అయితే గనక ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారింది. అదేమిటి, Bhumana Karunakar Reddy జగన్మోహన్ రెడ్డిని తిడతాడా, అది కూడా అంత మాట అనగలడా, అనే ధైర్యం చేస్తాడా అసలు, ఇదేదో ఊరికే గాలి కబురు అయ్యి ఉంటుందిలే అని అభిప్రాయం మీకు ఉండొచ్చు. కానీ ఎస్, నిన్న Bhumana Karunakar Reddy చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు చూస్తే మాత్రం నిజంగానే జగన్మోహన్ రెడ్డిని ఒక పిరికి సన్నాసి అని Bhumana Karunakar Reddy తేల్చేశాడు అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి అంతలా Bhumana Karunakar Reddy చేసినటువంటి వ్యాఖ్యలు ఏమిటి, అసలు ఈ రకమైనటువంటి చర్చ వెనక ఉన్నటువంటి వాస్తవాలు ఏమిటి అనేటువంటి అంశం Bhumana Karunakar Reddy మాటలు విన్న తర్వాత క్లుప్తంగా విశ్లేషించుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇది నిన్న Bhumana Karunakar Reddy గారు మాట్లాడారు. దాన్ని స్క్రీన్ మీద ప్లే చేయడం కొంచెం టెక్నికల్గా ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి నేను మామూలుగా మా వినిపిస్తూ ఉన్నాను. Bhumana Karunakar Reddy గారు చేసింది కావాలంటే యూట్యూబ్లోకి వెళ్ళి Bhumana Karunakar Reddy గారు ఈ మాటలు మాట్లాడారా లేదా అన్నది ఆ సాక్షి ఛానల్లో చూసినా ఎందులో చూసినా కూడా కనిపించేస్తుంది. కాబట్టి అనుమానాలు ఉన్నటువంటి వ్యక్తులు మాత్రం ఖచ్చితంగా చూడొచ్చు. Bhumana Karunakar Reddy గారు మాట్లాడింది ఒక్కసారి వినిపిస్తా చూడండి.
విష ప్రచారం చేస్తున్నారు. వారే ఒక ఫేక్ న్యూస్ ను విడుదల చేసి జగన్మోహన్ రెడ్డి గారి Tirumala సందర్శన ఉంది అని ఇరవై ఏడవ తారీఖున ఛానలే ఒక ఫేక్ న్యూస్ విడుదల చేసి దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతికి వస్తే ఆయన అన్యమతస్థుడు, ఆయన డిక్లరేషన్ లో సంతకం ఇవ్వాలి, ఆయన ఏం చేయకుండా ఎట్లా వెళ్తాడు లోపలికి, హిందువులంతా కూడా చాలా తీవ్రంగా ద్వేషిస్తున్నారు, అసహించుకుంటున్నారు, ఎన్ని రకరకాలుగా ఇష్టం వచ్చినట్టుగా స్టోరీలు నడుపుతున్నాడు.
వాస్తవమే కదా, ఈ మాట ఎవరో బయట వ్యక్తులు చెప్పలేదు కదా, జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. నేను నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. దాన్ని ఎవరు తప్పు పట్టట్లేదే. కాకపోతే ఆయన హిందువు కాదు, ఆయన Tirumala కి వెళ్ళాలి అని అంటే ఖచ్చితంగా డిక్లరేషన్ ఇవ్వాలి అన్నటువంటి డిమాండ్లు ఈ రోజు కొత్తగా వచ్చింది కాదు. రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడానికంటే ముందర కూడా ఆయన Tirumala కు వెళ్ళేటప్పుడు డిక్లరేషన్ ఇవ్వాలి అన్నటువంటి డిమాండ్లు వచ్చినాయి. అందుకే కదా ఆ పరిపూర్ణానంద స్వామి ఎవరినో పట్టుకుని వెళ్ళి ఋషికేశులో మునిగి ఇదిగో నేను హిందువుని, హిందుత్వం తీసుకున్నాను అని చెప్పి చూపించుకున్నాడు. ఆ ఫోటోలు కావాలంటే ఇవాళకి కూడా మీరు చెరిపేద్దాం అనుకున్నా కూడా గూగుల్ తల్లి చెరిపేది కదా. గూగుల్లోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ఋషికేశ్ ఫోటోలు అని కొడితే అన్ని ఫోటోలు వస్తాయి. నేను హిందుత్వం తీసుకుంటున్నాను అని చెప్పి వేయించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఆ హిందుత్వం తీసుకున్నాను అని చెప్పి ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి నిజంగా హిందూ సాంప్రదాయాల్ని, హైందవ సాంప్రదాయాల్ని ఎక్కడైనా కూడా గౌరవించాడా? ఏ రోజైనా పాటించాడా? పాటించిన దాఖలాలు ఒక్కటైనా ఉందా గడిచిన ఐదేళ్లలో కానీ, అంతకు ముందర కానీ, ఇప్పుడు కానీ? అందుకే ఆయన Tirumala కి వెళ్తాను అని చెప్పేసని మీరే లీకులు ఇప్పిస్తారు. జగన్మోహన్ రెడ్డి Tirumala కి వెళ్తున్నాడు ఇరవై ఐదో తారీఖున పర్యటన అని చెప్పి ఎవరో ఫేక్ ప్రచారం చేయిస్తున్నారట. నిప్పులేందే పొగ ఎక్కడి నుంచి వస్తుంది?
డేట్లే చెప్పాలంటే ఏదో డేట్ చెప్తారు కదా, సెప్టెంబర్ ఇరవై ఐదే ఎందుకు చెప్పారు? ఆ డేట్ మీరు లీక్ ఇచ్చిందే కదా, దానిపైనే చర్చలు జరుగుతున్నాయి. ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని ఒక భూతంలా చూపిస్తున్నారు, ఆయన హిందూ కాదు అని చెప్పేసి ప్రజల్లో ఏదో ఆగ్రహావేశాలు ఉన్నట్లుగా ప్రచారం చేస్తున్నారు. అంటే ఎస్, నిజంగా ఉన్నాయి. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు నిబంధనలు పాటించాలి, డిక్లరేషన్ ఎవరైనా కూడా అన్యమతస్తులు వస్తే ఇవ్వాలి, అది అక్కడ ఉన్నటువంటి నిబంధన. ఈ రోజున రాష్ట్రపతి దగ్గర నుంచి, రాష్ట్ర గవర్నర్ దగ్గర నుంచి, ప్రధానమంత్రి నుంచి, ముఖ్యమంత్రి నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా పాటిస్తూనే ఉంటారు కదా అక్కడ ఉన్నటువంటి నిబంధనలని. అరే అబ్దుల్ కలాం గారు అంతకంటే గొప్పవాడా జగన్మోహన్ రెడ్డి? అలాంటి వ్యక్తి Tirumala కు వస్తేనే డిక్లరేషన్ మీద సంతకం పెట్టినటువంటి పరిస్థితులు. షారుఖ్ ఖాన్, అరే అవన్నీ వాళ్ళు వదిలేసేయండి, షారుఖ్ ఖాన్ కూడా వచ్చినప్పుడు డిక్లరేషన్ మీద సంతకం చేశాడు. అలాగే రాష్ట్ర గవర్నర్గా ఉన్నటువంటి అబ్దుల్ నజీర్ గారు, ఆయన ఇటీవల Tirumala కు వెళ్ళారు, ఆయన కూడా ఖచ్చితంగా డిక్లరేషన్ మీద సంతకం చేశారు. ప్రతి ఒక్కళ్ళు డిక్లరేషన్ ఇస్తారు అన్యమతస్తులు అయితే Tirumala కు వెళ్ళినప్పుడు. డిక్లరేషన్ మీద సంతకం చేయమంటే దాన్ని ఇగో తీసుకుంటాడేంటి? దానిపైన ఇగోలేమిటి మీకు?
జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా స్వామివారి దయ వలన వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించినటువంటి ఒక గొప్ప ప్రజాపాలక ముఖ్యమంత్రిగా ఆయన పేరెన్నిక తెచ్చుకున్నటువంటి వ్యక్తి.
ఆ కర్మ. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించినంత మాత్రాన గొప్ప ప్రజానాయకుడిగా పేరు తెచ్చుకోవడం కాదు. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించేటప్పుడు అక్కడ నియమాలు ఏముంటాయో వాటిని పాటించాలి. అవి కూడా పాటించకుండా దుర్మార్గంగా వ్యవహరించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏ ఒక్క రోజైనా కూడా సతీ సమేతంగా పట్టు వస్త్రాలు అనేటువంటిది స్వామివారికి సమర్పించేటప్పుడు బ్రహ్మోత్సవాల సమయంలో సతీ సమేతంగా వెళ్ళాలి. జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా వెళ్ళాడా? ఆఖరికి ఇంటి ముందు గుడిసెట్టు వేయించుకుని గుడిసెట్టు వెదవా అని చెప్పి తిట్టించుకున్నాడు అందరి చేత జగన్మోహన్ రెడ్డి. అరే ఒక్కటంటే ఒక్కనాడు ఒక్క సాంప్రదాయాన్ని, ఒక హైందవ సంస్కృతి, హైందవ సాంప్రదాయాల్ని ఏ రోజన్నా గౌరవించాడా? ఈ రోజున అందుకే కదా జగన్మోహన్ రెడ్డిని ప్రతి ఒక్కళ్ళు కూడా తిడతా ఉండేది. జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తున్నారు అంటే నిబంధనలను ఉల్లంఘించారు, ఏ రోజు కూడా ఏ సాంప్రదాయాల్ని గౌరవించలేదు, హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా వ్యవహరించాడు. ఐదేళ్ల పాటు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించాడు అంటే అది స్వామివారు కలగజేసినటువంటి ఒక కృపా కటాక్షం కింద చూడాలి. అదేదో గొప్ప ఘనకార్యం చేశాడని కాదు, స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించేటువంటి ఒక అద్భుతమైనటువంటి సువర్ణమైనటువంటి అవకాశం లభించినందుకు దాన్ని ఒక అదృష్టం కింద భావించాలి. అదేదో గొప్ప ఘనకార్యం చేసినట్లుగా చెప్పుకుంటారు, వీళ్ళేదో చేసిన ఘనకార్యం లాగా. అక్కడైనా సరే ఆ సంస్కృతి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ సంప్రదాయాల్ని, ఆ సంప్రదాయాల్ని పాటించు ఉంటే ఎస్ నిజంగా జగన్మోహన్ రెడ్డి మంచి పని చేశాడ్రా అనుకునేవాళ్ళం. ఏ రోజు అవి చేయకుండా ఈ రోజున వచ్చి ప్రజాదరణ పొందినటువంటి గొప్ప నాయకుడు అని చెప్పి ఈయన ఇస్తాడు సర్టిఫికెట్లు.
అంతే కూడా కాకుండా అనేక సందర్భాలలో వాళ్ళ తండ్రి గారి హయాంలో వాళ్ళ తండ్రి కూడా ఐదు సంవత్సరాల పాటు పట్టు వస్త్రాలు ఇచ్చినటువంటి వ్యక్తి. మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రసాదాలు తినడు, అక్షింతలు విసురుకుంటాడు అని కట్టుకథలు అల్లి జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం కక్కినంత మాత్రాన హిందూ ధర్మ పరిరక్షణకు మీ చంద్రబాబు నాయుడు గారి కంటే కొన్ని వందల వేల రెట్లు రాజశేఖర్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారుల హయాంలోనే హిందూ ధర్మ రక్షణ జరిగింది అన్నటువంటి విషయం అందరికీ తెలుసును.
బా నిజంగా Bhumana Karunakar Reddy గారు మరి చిన్న మెదడు చితికిందో ఏం మాట్లాడుతున్నారో అర్థం కాని పరిస్థితుల్లోనే ఆయన మాట్లాడుతున్నట్లుగా కనిపిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా కొన్ని వందల వేల రెట్లు జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు వీళ్ల హయాంలోనే హిందూ ధర్మ పరిరక్షణ జరిగిందట. ఏ రకంగా జరిగింది? రామతీర్థంలో రాముల వారి శిరశ్ఛేదనమా? అంతర్వేదిలో అక్కడ రథాన్ని తగలబెడితే ఎవరో పిచ్చివాడు తగలబెట్టాడు, ఎలకలొచ్చి ఏదో చేస్తే తగలబడినాయని చెప్పారు. ఆ రకంగానా? ఎక్కడికక్కడ ఆఖరికి కనకదుర్గ అమ్మవారి గుళ్ళో అక్కడ ఉండేటువంటి రథం సింహం బొమ్మలు విరిగితే, ఆ ఏముంది సింహ బొమ్మలేగా విరిగింది, మళ్ళీ చేయిస్తాంలే, కొత్తవి చేయిస్తే అయిపోద్ది, దానికి ఎందుకు రాద్ధాంతం అని చెప్పి Kodali Nani మాట్లాడాడే. ఆ మాటలకి ఖండించకుండా ఆయన పైన ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా సమర్థించినట్లు వెకిలి నవ్వులు నవ్విన జగన్మోహన్ రెడ్డి హిందూ రక్ష హిందూ ధర్మ పరిరక్షణ చేశాడనుకోవాలా? ఆంజనేయ స్వామి విగ్రహానికి ఉన్నటువంటి చేయిని విరగ్గొడితే ఎవరో దుండగులు విగ్రహానికే కదా నిజంగా ఆంజనేయ స్వామికి చేయి విరిచేసినట్టు ఫీల్ అవుతారేమిటి అని మాట్లాడాడే Kodali Nani. ఆ మాటల్ని సమర్థించినందుకు అవి హిందూ ధర్మ పరిరక్షణ కిందకు వస్తాయా? వందల వేల ఆలయాల్లో వందల ఆలయాల్లో విగ్రహాలు ధ్వంసం చేశారు, ఏ ఒక్కళ్ళ మీద ఒక్క చర్య లేదు. అదేనా హిందూ ధర్మ పరిరక్షణ అంటే? జగన్మోహన్ రెడ్డి ఆయన సతీమణి భారతీరెడ్డి గారు ఏ రకంగా తీర్థం తీసుకుని ఆ పక్కకేసేసుకున్నారో ఆ గుడి సెట్ వేయించుకున్నప్పుడు, అరే అదైనా సెట్ వేయించుకున్నారు, అక్కడ చేసేది యాక్టింగే, ఆ యాక్టింగ్ కోసమైనా కూడా తీసుకున్నారా ప్రసాదాలు తీర్థం? లేదు. పడేసిన వీడియోలు యూట్యూబ్లోకి వెళ్తే ఉంటాయి, వాటన్నిటినీ కూడా కట్టుకథలు చెప్తున్నారట. జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా Tirumala స్వామివారి ఆలయంలో కూర్చుని ఆయనకు వేదమంత్రాలతోటి ఆశీర్వచనం చేస్తే వెంటనే జుట్టు ఇట్టిట్టిట్ట దులిపేసుకున్నాడు కదా. ఆ వీడియో కావాలంటే ఉంటాయి, చూసుకోండి యూట్యూబ్లోకి వెళ్ళి. కట్టుకథలా? ఎవరు చెప్తా ఉన్నారు కట్టుకథలు? మీరు చెప్తా ఉన్నారు. రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి టైంలో వందల వేల సార్లు అధికంగా హిందూ ధర్మ పరిరక్షణ జరిగిందా? ఏదైతే స్వామివారికి Tirumala కు ఉన్నది ఏడు కొండలు కాదు, కేవలం రెండే కొండలు అని చెప్పినటువంటి రాజశేఖర రెడ్డి హిందూ ధర్మ పరిరక్షణ చేశాడా? ఇలాంటివి మాట్లాడడానికి ఎలా నోరొస్తుంది? అసలు మీరేనాడన్నా కూడా Tirumala స్వామివారి పట్ల అంకిత భావంతో లేదంటే గనక ఒక భక్తి శ్రద్ధలతో ఉన్నారా? స్వామివారి విగ్రహాన్ని అదొక నల్లరాయి, దాంతో చెప్పుతో కొట్టాలి దాన్ని అని చెప్పి మాట్లాడినా మీరు హిందువులా? మీరే నేరుగా ఏదైతే గనక ఎన్నికలకు సంబంధించి మీరు వేసినటువంటి నామినేషన్లో ఆ అఫిడవిట్లో మీ కుమార్తె వివాహాన్ని క్రిస్టియానిటీలో చేశామని చెప్పి పెట్టుకున్నారు కదా, వాస్తవం కాదా? కట్టుకథలు ఎవరు చెప్తా ఉన్నారు? ఈ రోజున కేవలం ఓటు బ్యాంకు కోసమే, హిందువుల ఓట్ల కోసం మాత్రమే హిందుత్వం తీసుకున్నాం, మేము హిందూ ధర్మాన్ని పరిరక్షించాం, పరిరక్షిస్తాం అని పోస్ట్బోల్ కబుర్లు చెప్తా ఉన్నారు. ఇవన్నీ కూడా అసలు ఇప్పుడు ఎందుకు వచ్చిన చర్చ అంటే, ఇటీవల BR Naidu గారు TTD చైర్మన్గా ఉన్నారు. ఆయన పైన సాక్షి ఛానల్లో, సాక్షి పేపర్లో కట్టుకథలు అల్లి రాస్తూ వచ్చారు. ఏమిటని? ఆయన నెలకి ఏడు వేల టికెట్లు అమ్మేసుకుంటా ఉన్నాడు, రోజుకి వెయ్యి టికెట్లు అమ్మేసుకుంటా ఉన్నాడు, ఇన్ని వేల టికెట్లు అమ్మేసుకుంటా ఉన్నాడు. BR Naidu గారు అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి కూడా పూర్తిగా అక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరిగిపోతున్నాయి, అవి ఇవి అని చెప్పి గగ్గోలు పెడుతూ వచ్చారు. దానిపైన ఆయన కూడా కౌంటర్ ఇచ్చారు ఒక ప్రెస్ మీట్ పెట్టి. ఎవరు చేశారు? ఇదే Bhumana Karunakar Reddy TTD చైర్మన్గా ఉన్నప్పుడు ఒకే రోజు పద్దెనిమిది వందల టికెట్లు ఇచ్చాడు. YV Subbareddy ఆయన TTD చైర్మన్గా ఉన్నప్పుడు ఒకే రోజు ఏడు వేల టికెట్లు ఇచ్చాడు, ఎనిమిది వేల టికెట్లు ఇచ్చాడు. ఇవన్నీ కూడా లెక్కలు ఎక్కడికి పోవు కదా. ఆ లెటర్లు మీరు సిఫార్సు లెటర్లు ఇచ్చినవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇవాళ లెక్కలు తీసి అన్నీ చదివి వినిపించారు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి నిజంగా హిందూ అయితే ఆయన సతీ సమేతంగా Tirumala కి రావాలి. ఏనాడన్నా కూడా Tirumala కు వచ్చి గుండు కొట్టించుకున్నాడా జగన్మోహన్ రెడ్డి? స్వామివారికి తలనీలాలు సమర్పించాడా? దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి ఈ సవాల్ని స్వీకరించి Tirumala కి వచ్చి తలనీలాలు స్వామివారికి సమర్పించాలి అని చెప్పి BR Naidu గారు ఒక సవాల్ విసిరారు. ఆ సవాల్ విసిరినటువంటి క్రమంలోనే ఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ సవాల్ స్వీకరిస్తున్నారు. ఆయన ఇరవై ఐదో తారీఖున Tirumala పర్యటన పెట్టుకుంటా ఉన్నారు అని చెప్పేసి కొన్ని ప్రచారాలు జరిగినాయి. ఆ ప్రచారాల్ని అవేవో ఫేక్ ప్రచారాలు, అవన్నీ కూడా హంబక్కు, ఇవన్నీ కట్టుకథలు, కట్టుకథలు కావు. మీరు నిజంగా హిందూ ధర్మ పరిరక్షణ కోసం కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తులు అయితే జగన్మోహన్ రెడ్డి నిజంగా అంత భయపడాల్సినటువంటి అవసరం ఏముంది? ఈ రోజున Bhumana Karunakar Reddy ప్రెస్ మీట్ పెట్టి మరీ ఈ మాట చెప్తున్నాడు అంటే జగన్మోహన్ రెడ్డి కేవలం బురద జల్లుతాడు, విషం చిమ్ముతాడు. మళ్ళీ తిరిగి ఎవరైనా కూడా ఒక సవాల్ చేసినా, ఎవరైనా కౌంటర్ అటాక్ ఇచ్చినా కూడా సమాధానం చెప్పలేడు. పులివెందుల పులి, పులివెందుల పులి అని చెప్పి చెప్పుకోవడం ఆ పార్టీ నాయకులతోటి సోషల్ మీడియాలో ఆ ఊ బాకాలు కొట్టించుకోవడం తప్పితే జగన్మోహన్ రెడ్డి వాస్తవానికి అరే ఒక BR Naidu గారు ఆయన మీరు చేసినటువంటి ఆరోపణలు నేను ఏడు వేల టికెట్లు అమ్ముకుంటున్నా అని చెప్పారు కదా, రోజుకి నిరూపించండి అని చెప్పి ఒక సవాల్ విసిరారు. మీరు నిజంగా హిందువులైతే, హిందూ ధర్మ పరిరక్షణకు మీరు కట్టుబడి ఉంటే రండి Tirumala కి రండి, సతీ సమేతంగా వచ్చి స్వామివారికి తలనీలాలు సమర్పించండి. పుణ్యకార్యమే కదా, అదేం పాపకార్యం కాదు కదా, దాంట్లో ఇగోలకు పోవాల్సిందే ఉంది. దమ్ముంటే రండి అని సవాల్ విసిరారు. దమ్ముంటే సవాల్ స్వీకరించాలి, అంతేగాని ఆ సవాల్ని కూడా స్వీకరించలేక ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఒక పిరికి సన్నాసిలా తయారయ్యాడు. అందుకే ఈ రకంగా ప్రెస్ మీట్లు పెట్టించి Bhumana Karunakar Reddy లాంటి వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి ఈ గగ్గోలు పెట్టడం ఇదంతా కూడా ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి ఒక పిరికి సన్నాసి అని Bhumana Karunakar Reddy కూడా తేల్చేశాడు, చెప్పకనే చెప్పేశాడు అన్నటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతోంది. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.